ఒక పాతకాలంలో ఓ చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను చాలా పిసినారి. రూపాయి ఖర్చు చేయడానికైనా వెనుకాడేవాడు. చొక్కా ఫాట్లతో ఉండేది. ఆహారంగా వడ్లబియ్యం పొడి అన్నం తినేవాడు. పనివాళ్లను పెట్టుకునే బదులుగా అన్నీ పనులు తానే చేసేవాడు. అతని మాటేంటంటే, దండగాళ్లకి డబ్బులు ఎందుకు ఇవ్వాలి, నేను చేసుకుంటా. ఒకరోజు తన పొలంలో తవ్వుతుంటే ఓ బంగారు నాణేల కుండ దొరికింది. చాలా సంతోషంతో ఆ కుండను తన పొలంలోని చెట్టు కింద దాచేశాడు. అప్పటినుంచి రామయ్య ప్రతి రాత్రి వచ్చి ఆ కుండను తవ్వి నాణేలన్నీ లెక్కవేసి మళ్లీ మట్టిలో పాతేసేవాడు. ఇది ఒక దొంగ గమనించాడు. రాత్రి రామయ్య వెళ్ళాక ఆ దొంగ కుండను దోచేశాడు. మరుసటి రోజు రామయ్య వచ్చి చూస్తే ఖాళీ గుంటే మిగిలి ఉంది. ఆయన విలపిస్తూ విలచాడు, ఏడవసాగాడు.
గ్రామస్తులు వచ్చి అడిగారు, ఏమయింది రామయ్యా?
అతడు అన్నీ చెప్పాడు. అప్పుడు ఓ బుద్ధిమంతుడు అన్నాడు, గ్రేటర్ దేన్, నీవు ఆ బంగారం వాడలేదు, దాచేశావు. నీకు కూడా ప్రయోజనం లేదు, ఇతరులకు కూడా కాదు. అది ఉన్నా లేకపోయినా తేడా ఏముంది? రామయ్య మూగబోయాడు. అతనికి తన పిసినారితనమే తన నష్టానికి కారణమని తెలుసొచ్చింది.
నైతికం. ధనం వాడకపోతే దాన్ని కలిగి ఉండడం వ్యర్థమే. పిసినారి మనిషి చివరికి నష్టమే చూరుకుంటాడు.